కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సెంట్రల్ కమిటీ పిఠాపురం నియోజకవర్గంలో ప్రముఖంగా 10 మంది క్రియా సభ్యత్వం వాలంటీర్ల చేతుల మీదుగా 42 మంది అనాథ పిల్లలకు 5,000 రూపాయల చెక్కులను అందించారు. చేబ్రోలు, దుర్గాడ, తాటిపత్రి, వన్నెపూడి, చిన్న జగ్గంపేట, చందుర్తి, మల్లాం గ్రామాల్లో వారికి మొదటి రోజు అందించారు. అలాగే మరుసటి రోజు పిఠాపురం పట్టణం మరియు కొత్తపల్లి మండలంలో పలు ప్రాంతాల్లో మిగిలిన పిల్లలకి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పిల్లలు మాట్లాడుతూ తమ భవిష్యత్తుకు పవన్ కళ్యాణ్ ఆయన వచ్చే 2,10,000 జీతంతో మా జీవితాలకు పునాది వేస్తున్నారని అన్నారు. వారిని పెంచే గార్డెన్స్ కూడా ఇన్నాళ్ళు వీరిని చూసుకోవడం చాలా భారంగా ఉందని, ఇప్పుడు ఈ పిల్లల్ని చూసుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఆర్థికంగా వారి ఎదుగుదలకు ఎంతో తోడ్పాటునిస్తున్నారని, ఇలా చూసే నాయకుడిని మేము ఎప్పుడు చూడలేదని, ఇక ముందు చూస్తామో లేదో అని మాలాంటి కుటుంబాలకు దేవుళ్లా కనిపిస్తున్నారని అన్నారు.
వెళ్ళి మీకు ఇది ఇవ్వమని చెప్పారు. మీరు ఎప్పుడు ఒక్కర్లే కాదు, మీతో ఆయన ఎప్పుడు ఉంటారని మరీ మరీ చెప్పమన్నారు. అందుకని అది మీకు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన ఎప్పుడూ కూడా మీతో ఉన్నట్టే. అందువల్ల అది మీకు ఈరోజు ఆయన తరపు నుంచి చెక్ మేము ఇస్తున్నాము. మీరు ఈ చెక్ వల్ల మీరు ఏమైనా సహాయం పొందుతున్నారా? మీకు ఎలా అనిపిస్తుంది?
అమ్మా, ఈరోజు ఇక్కడికి మేము అందరం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ప్రతి నెల ఆయనకు వచ్చేటటువంటి ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చేటటువంటి జీతం 2,10,000ని ఇలా అనాథ పిల్లలు అంటే దేవుని పిల్లలైనటువంటి మీకు మనవళ్ళటి వాళ్ళందరికీ ఒక 42 మందికి ఆయన ప్రతి నెల 5,000 చొప్పున పంపిస్తున్నారమ్మా.
ఆ! బాగా ఆ! పంపిస్తున్నారు.
ఎందుకంటే ఆ 42 పిల్లలు ఆయన కుటుంబంలో భావించి వాళ్ళకి అస్సలు ఎక్కువ ఎటువంటి అంటే తల్లిదండ్రులు తీసుకురాలేరు, కానీ వాళ్ళకి అండదండగా ఆయన ఉన్నాను, నేను ఉన్నాను భరోసాగా అని తెలియజెప్పడం కోసం వాళ్ళ సొంత పిల్లలుగా చూసుకోవాలని ఆయన ఉద్దేశంతో మన పిఠాపురం నియోజకవర్గానికి ఈ భాగ్యం కలిగిందమ్మా.
బాగా చూసుకుంటున్నారా? అలాగే. అలాగేనండి. ఆ! హ్మ్.
ఆయన మన ఎమ్మెల్యే గారు అవ్వడం వల్ల మనకి ఈ అదృష్టం.
చూసారు. అలాగేనండి. అంతే.
నిజంగా ఆయనకిలాంటి ఆయన్ని మనం కోరుకున్నందుకు.